ఇవాళకి కూడా నేను చెప్తున్నాను సార్, ఇవాళకి కూడా మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ ఎలా ఉంటుందని అంటే, మన ప్లాట్ కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలంటే మన ఇంటి పక్కన ఉండాలని చూస్తాం. కానీ కోటీశ్వర్లు లక్షాధికారులు అయిన వాళ్ళు అందరూ కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులకి ఎక్కడొస్తే అక్కడికి వెళ్ళి కొన్నారు. 10 ఏళ్ల తర్వాత ఆ రేట్లు పెరిగి వాళ్ళు లక్షాధికారులు కోటీశ్వర్లు అయ్యారు. మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ మనం మార్చుకున్నంత కాలం మనం ఎదగలేం. ఇప్పుడు మీరు చూడండి, ఈ రోజు కాకినాడ నుంచి వచ్చాను, నాకు ఇక్కడ చాలా దూరం అని చెప్పేసి మీరు కొనటం ఆగిపోతే ఒక 2 ఏళ్ల తర్వాత లక్ష రూపాయలకి నేను ఇక్కడ అమ్ముతానా? 100 గజాల ప్లాట్ నేను ఇక్కడ అమ్ముతానా లక్ష రూపాయలకి? ఇక్కడ రేట్లు పెరిగిన తర్వాత మీ పాప చదువులకో మ్యారేజ్ టైంకో ఈ ల్యాండ్ మీకు ఉపయోగపడుతుంది. మీ సంపాదన మీ పిల్లలకి సంపదగా మారుతుంది. మీ కష్టపడి సంపాదించిన లక్ష రూపాయలు ఒక 10 ఏళ్ళు మీ పాపకు 10 లక్షలు చేసి సంపాదిస్తుంది. అదే లక్ష రూపాయలు మన మిడిల్ క్లాస్ ఏం చేస్తామంటే లక్ష రూపాయలు ఉండగానే తీసుకెళ్లి బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అది ఎప్పుడు రేటు డబుల్ అవుతుంది? అది ఎప్పుడు డబుల్ అవుతుంది? 10 ఏళ్ళు పడుతుంది డబుల్ అవడానికి. అదే మన పక్కన ఒక రిచ్ పర్సన్ ఎలా ఉంటాడు తెలుసా? ఆ లక్ష రూపాయలు పట్టుకుని వెళ్ళి ఎంత దూరమైనా పర్లేదు ల్యాండ్ కొని పడేస్తాడు. వాళ్ళు ఏమి బాగా అడవుడి చేయడు, అంటే బంగారాలు కొంటారు ఇవి చేయరు, వాళ్ళు చాలా కామ్గా ఉంటారు. మనమేమో అడవుడి చేస్తాం బంగారం కొనుక్కొని. బంగారం కొనే బదులు బంగారం కన్నా విలువైన భూమిని కొనండి, మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. సో ఫస్ట్ విజేత ప్లాట్ నెంబర్ 89 వినయ్ గారు. దాదల్లి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ కొనొచ్చా వద్దా, కొనాలా వద్దా అని చెప్పి అడిగింది. ఇప్పటికిప్పుడే ఇక్కడే నేను మాట్లాడిన తర్వాత నా మాటలకి ఇన్స్పైర్ అయ్యి ప్లాట్కి అమౌంట్ కట్టింది. లక్ష రూపాయల ప్లాట్ ను ఫ్రీగా పొందింది.
కాకినాడ నుంచి వచ్చాను.
కాకినాడ నుంచి ఎప్పుడు బయలుదేరారు?
రాత్రి 11ంటికి వచ్చాను.
రాత్రి 11ంటికి బయలుదేరారు.
ఇక్కడికి వచ్చి చూసాక 10,000 నేను కట్టగలిగాను.
10,000 కట్టగలిగారు. చూసారా, ఇంకా అసలు ఆవిడ ప్లాట్కి డబ్బులు కట్టాల్సిన పనిలా.